హాయ్ ఫ్రెండ్స్, చుడండి ఈరోజు వచ్చి మరి ఈ చెట్టు అయితే మీకే చూపి చాలా చక్కగా కాచి ఉన్నది. ఈ చెట్టు వచ్చేసి మరి మలేరి చెట్టు అంటారు. చాలా చక్కగా కాచినది చుడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చుడండి చాలా చక్కగా కాసినది ఈ చెట్టు అయితే. మరి ఇక్కడైతే వెరైటీగా ఈ చెట్టు పైన అయితే ఇదైతే మరి బడ్డుగా ఉంటుందండి. ఇదైతే మాను కాదు, బడ్డుగా అయితే ఉంటుంది. చెట్ల పైన ఎక్కుతుంటుంది, కొన్నిసార్లు భూమిలో కూడా ఉంటుంది. అయితే పెద్ద చెట్లు కాకుండా మళ్ళీ తుప్పలుగా ఉంటుంది చెట్టు అయితే. మరి చెట్టు పైన మరి ఉన్నదైతే మరి చెట్టు పైన ఎక్కి అయితే మరి చాలా చక్కగా కాచి ఉన్నది. దీని పేరు మల్లేరి కాయలు అంటారు, మల్లేరు బడ్డు అంటారు. చుడండి గెత్తులు గెత్తులు అయితే చాలా చక్కగా గుత్తులు గుత్తులు కాచి ఉన్నది. ఇలాంటి చెట్లు అయితే మరి మా ట్రైబల్ ప్రాంతంలో చాలా చక్కటైన ఇలాంటి చెట్లు అనేకమైన చెట్లు ఉంటాయండి. ఈ చెట్టు అయితే మరి చాలా చక్కగా కనిపిస్తుంది కదా, చక్కగా కాయలు కాస్తూ ఉన్నది. మనమైతే మరి ఈ గెత్తులు అయితే మరి చూస్తూ ఉన్నాము కదా. ఈ చెట్లు అయితే మరి చాలా కొన్ని ప్రాంతాలకు ఉంటాయి అనుకుంటాను, కొన్ని ప్రాంతాలకు ఉన్నాయి మరి. అయితే మరి మా ప్రాంతం అయితే చాలా రకాలుగా అయితే ఉన్నది. చుడండి చెట్టు పైన అయితే మరి రెండు చెట్లు ఉన్నాయి. ఆ వేరే ఒక చెట్టు అయితే ఆ చెట్టు పైన ఈ చెట్టు అయితే ఉన్నది, చక్కగా కాచి ఉన్నది. వెరైటీ వెరైటీగా కాచినవి అయితే మరి ఈ వీడియోలో మరి మీకైతే చూపిస్తున్నాను. ఇదైతే మరి ఈ చెట్లు అయితే మల్లె చెట్లు చాలా చక్కగా కాస్తాయి అన్నమాట. ఇంకా అవి అయితే పంటకు వచ్చింది ఇంకా వెరైటీ కనబడతాయి. అయితే ఇంకా పంటకు రాకుంటున్నాయి కదా, అయితే కొద్ది లేతగా ఉన్నాయి. పంటకు వచ్చినప్పుడు అయితే ఇంకా చాలా చక్కగా కనిపిస్తాయి. ఆ పళ్ళు కూడా ఇంత వెరైటీగా తిందామనేది అవుతుంటుంది పళ్ళు చూస్తే. మరి అయితే మనమైతే తినడం అవ్వదండి, అవి అయితే తినడం అవ్వదు. ఎంతైనా మనం చూడడానికి చాలా అందంగా కనబడతాయి, చాలా చక్కగా కనబడతాయి. అయితే మనకు చూడడానికి మాత్రమే కానీ తినడం కావదండి. ఈ చెట్లు అయితే మలేరు పండ్లు అంటారు. మనం ఒకరు తిన్ అది తెలియకుండా తినేస్తే మరి ఇంకా అంతే, మనం మన జీవితం అంతే. ఇదైతే చాలా చక్కటైన కాయలు కానీ ఇది పెద్దట్లు అయినప్పుడు ఇంకా వెరైటీ కనబడతాయి. అయితే లేతగా ఉన్నాయి కదా, అలా కనిపిస్తున్నాయి చుడండి ఫ్రెండ్స్. మరి ఇదైతే మరి చాలా చక్కగా అయితే కాచి ఉండడం జరిగింది మా ప్రాంతంలోని. మరి మీకైతే చూపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ పెడుతూ మీ.